మరి ఆడెవడో చెప్తే ఎలా అవుతారు? మీరు వెళ్ళగలుగుతారా లేదనేది మీకు తెలుసు, వెరీ క్లియర్. ఇవాళ కాకపోతే అచీవ్ అవడానికి మీకు. హాయ్ ఫ్రెండ్స్, స్ట్రాంగ్గా ఉన్నారా మీరు? ఏంటి ఇలా అడుగుతున్నానండి, మీకు డౌట్ వస్తుంది కదా. నిజంగా అడుగుతున్నాను, మీరు స్ట్రాంగ్గా ఉన్నారా అంటే, స్ట్రాంగ్గా ఉండడం అంటే రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి ఫిజికల్గా, రెండు మెంటల్గా. ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నామని లేదనేది మన పర్సనాలిటీ చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. లేదంటే కనుక మనకి బాడీలో ఏదైనా ఇష్యూస్ ఉన్నాయంటే స్కానింగ్ చేయించుకుంటున్నారో, ఎంఆర్ఐ చేయించుకుంటున్నారో, లేదా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటున్నారో, మీరు ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నారా లేకపోతే ఎటువంటి రుగ్మతలు ఉన్నాయా అనేది తెలుస్తుంది. కానీ మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నారా అనేది లేదు తెలియడానికి ఎలాంటి పరీక్షలు లేవు. దానికి ఒకటే ఒకటి ఆట్టిట్యూడ్. మీకు మీకు చాలామంది నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం, మనం చాలామంది చిన్న చిన్న విషయాలకి ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, చిన్న భావోద్వేగానికి గురైపోతారు అనే దానికి చాలా మంచి అప్లాజ్ వచ్చింది, చాలామంది చూశారు. మీరందరు చూసిన వారందరికీ ధన్యవాదాలు. వాటి నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలో కూడా నేను చెప్పాను. అలా ఓవర్కమ్ అయ్యి మానసికంగా స్ట్రెంగ్తన్గా ఉంటారని, చిన్న చిన్న వాటికి ఎమోషనల్గా అవ్వరని నేను భావిస్తున్నాను. ఇక విషయంలోకి వస్తే, వీడియోలోకి వస్తే కనుక మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నారా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది ఇవాళ మనం మాట్లాడుకుంటే, మీరు మూడు రకాలైనటువంటి ఇష్యూస్ని ట్రిగర్ అవుట్ చేయొచ్చండి. మనం మీరు మెన్ మెంటల్గా స్ట్రెంగ్తన్గా ఉన్నారా లేదా అనేది మూడు పాయింట్స్ మనం చూసుకోవచ్చు. ఇలాంటి భావాలు ఉన్న వాళ్ళని మనం ఎలా అబ్జర్వ్ చేయొచ్చు, ఎలా ట్రిగర్ అవుట్ చేయొచ్చు అనేది తెలుసుకుంటే కనుక, మీరు చాలామంది చిన్న చిన్న విషయాలకి ఇదైపోతూ ఉంటారండి, ఎమోషనల్ అవుతారని చెప్పాం కదా, భావోద్వేగానికి గురవుతారని చెప్పి. ఇలాగా చూసుకుంటే కనుక వాళ్ళు మూడు అప్పుడే బాగుంటారు, చిన్న విషయానికి డిమోటివేట్ అయిపోతూ ఉంటారండి. చాలా చిన్న విషయానికి, చిన్న చిన్న విషయాలకి డిమోటివేట్ అయిపోతూ ఉంటారు. నెంబర్ వన్ పాయింట్ అది. అది ఎలా డిమోటివేట్ అయిపోతారంటే, ఇప్పుడు మిమ్మల్ని ఏదన్నా ఎవరన్నా ఏదన్నా అన్నారనుకోండి, వెంటనే డిమోటివేట్ అయిపోయి అరే నేను ఎలాగా నేను ఎలాగా అని చెప్పేసి మీ మీద మీరు నమ్మకం కోల్పోయే అంత విధంగా డిమోటివేట్ అయిపోతుంటారు. ఎంత బాధాకరం. మీ స్ట్రెంగ్త్ ఏంటో తెలుసు, మీ బలం ఏంటో తెలుసు, మీ బలహీనత ఏంటో మీకు తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాలి. ఎవడో ఏదో అన్నాడని మనం డిమోటివేట్ అయిపోతామా? అలా అయిపోయారంటే మీ దగ్గర ఏదో లోపం ఉన్నట్టు, మీ బలం మీద మీకు నమ్మకం లేనట్టు. డిమోటివేట్ అవ్వకూడదు. సపోజు మనం రోజు ఒక ఐదు కిలోమీటర్లు వాక్ చేయాలని అనుకున్నామండి. మంచిగా షూ కొనుక్కున్నారు, మంచి ట్రాక్ సూట్ కొనుక్కున్నారు, మంచి ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నారు, మంచి మ్యూజిక్ పెట్టుకున్నారు. ఒక ఫస్ట్ రోజునే మీరు ఫైవ్ కిలోమీటర్స్ వాక్ చేయలేరు కదా. అది గ్రాడ్యువల్గా step by step step by step increase అవ్వాలి. అప్పుడు మీరు దాన్ని అచీవ్ అవుతారు. ఫస్ట్ డే రోజునే ఐదు కిలోమీటర్లు నడవలేరు కదా, హాఫ్ కిలోమీటర్ నుంచి వన్ కిలోమీటర్ అట్లా అట్లా అవుతారు. ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఏంటని మీ ఫ్రెండ్ ఎక్కడైనా కల్పించి అడిగారు అనుకోండి, నేను ఇవాళ నుంచి హెల్త్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాను, నేను ఐదు కిలోమీటర్లు వాక్ చేయాలని చెప్పి చెప్పారు అనుకోండి. ఆ నువ్వెక్కడ చేస్తావురా బాబు, ఐదు కిలోమీటర్లు అంటే మాటలు అనుకుంటున్నావు నువ్వు అని అన్నారనుకోండి. అరే నిజంగా నేను ఐదు కిలోమీటర్లు నడవలేనా అని చెప్పేసి అక్కడే డిమోటివేట్ అయిపోయి అక్కడే కూర్చుండిపోయి కూలబడిపోయారు అనుకోండి. అర్థం ఉందా? మీరు ఐదు కిలోమీటర్లు నడవడానికి మంచిగా ఫిట్గా అన్ని ఎమ్యూనిటీస్ పెట్టుకున్నారు, మంచి ట్రాక్ సూట్ వేసుకున్నారు, మంచి షూ వేసుకున్నారు, మంచి మ్యూజిక్ పెట్టుకున్నారు, వెళ్ళటానికి రెడీగా ఉన్నారు మీరు. మరి ఆడెవడో చెప్తే ఎలా అవుతారు? మీరు వెళ్ళగలుగుతారా లేదనేది మీకు తెలుసు, వెరీ క్లియర్. ఇవాళ కాకపోతే అచీవ్ అవడానికి మీకు ఒక వారం పట్టచ్చు, పది రోజులు పట్టచ్చు, పదిహేను రోజులు పట్టచ్చు, గ్యారంటీగా అయితే అచీవ్ అవ్వచ్చు. కానీ ఆడెవడో చెప్తే మీ స్ట్రెంగ్త్ని వాడెలా కొలమానం చేయగలడండి? చేయలేడు కదా. సో that మీరు మీ దాని మీద, మీ లక్ష్యం మీద మీరు ఫోకస్ చేయాలి. నెంబర్ వన్, ఎవరు చెప్పినా కూడా మీరు డిమోటివేట్ అవ్వద్దు. చిన్న చిన్న విషయాలకి అసలే డిమోటివేట్ అవ్వద్దు. పెద్ద పెద్ద ఇష్యూస్ జరిగినాయి డిమోటివేట్ అయ్యారనుకోండి, అది వేరే విషయం. అంటే మీరు డిమోటివేట్, లైఫ్ అంతా కూడా ఒకేలాగా ఉండదండి. మీకు ఈసీజీ లాగా up and down up and down up and down ఉంటూ ఉంటుంది. సక్సెస్ వస్తూ ఉంటుంది, ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ లెగుస్తూ ఉంటాం, మళ్ళీ మోటివేట్ అవుతూ ఉంటాం, మళ్ళీ డిమోటివేట్ అవుతాం. కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి చిన్న విషయానికి డిమోటివేట్ అవ్వద్దు అనేది. ఇలా ఫ్లాట్గా ఉందనుకోండి, ఇప్పుడు మనకి ఏదైనా మనకి ఈసీజీ తీసినప్పుడు ఇలా ఫ్లాట్గా ఉందనుకోండి, హార్ట్ కొట్టుకోనట్లే కదా కదా ఆ లబ్దబ్ లబ్దబ్ అంటేనే అదే ఇట్లా ఇట్లా ఇలా వస్తుంది. లేదంటే కనుక ఫ్లాట్ అంటే ఆల్మోస్ట్ ప్రాణం లేనట్టే. అలాగే చిన్న చిన్న విషయాలకి డిమోటివేట్ అవ్వద్దు. ఎవరు ఏం చెప్పినా మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి, మీ లక్ష్యం మీద మీరు ఫోకస్ పెట్టండి, అది నెంబర్ వన్. కొంతమంది ఉంటా ఉంటారు, అసలు వాళ్ళని అసలు అర్థం అవ్వదు మనకి. మీ పార్ట్నర్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు, ఏమైనా అప్పుడే సంతోషంగా ఉంటాడు, మళ్ళీ అప్పుడే బాధగా ఉంటాడు, అప్పుడే సంతోషంగా ఉంటాడు, అప్పుడే బాధగా ఉంటాడు. వీళ్ళని ట్రిగర్ అవుట్ చేయాలంటే చాలా కష్టం అండి. అసలు మనకు అర్థం కాదు అసలు ఆడి మైండ్ సెట్ ఎందుకు అలా ఉంది, అసలు ఏంటనేది, స్వింగ్స్ ఎందుకు అలా మారిపోతున్నాయి, ఆడి మూడ్లో రోజులో ఇరవై నాలుగు గంటల్లో ఒక్కొక్క క్షణంలో ఒక్కోలాగా ఉంటున్నాడు అంటే వాడు ఒక్కడికే బాధ కాదండి, వాడు పక్కన ఉన్నవాడు కూడా బాధే, తలకాయ నొప్పి. వాడి పార్ట్నర్ అయితే ఇంకా బాధ, అసలు ఇంకా చాలా చాలా బాధ. అవి ఆ స్వింగ్స్ అనేది ఎందుకు మారిపోతున్నాడు అంటే దానివల్ల ఏమవుతుందంటే వాడి లక్క లక్ష్యం మీద ఫోకస్ చేయలేడండి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఆ ఫోకస్ అనేది ఎప్పుడూ ఒకలాగా ఉండదు. ఈ గంటలో ఒకలాగా సంతోషంగా ఉంటాడు, సంతోషంగా ఉన్నాం కదా అని చెప్పి మనం మాట్లాడితేకెళ్తే చక్మని డౌన్ అయిపోతాడు, మళ్ళీ సంతోషంగా ఉంటాడు, మళ్ళీ చక్మని డౌన్ అయిపోతూ ఉంటాడు. ఇది ఫ్రీక్వెంట్ స్వింగ్స్ అన్నమాట. ఈ ఫ్రీక్వెంట్ స్వింగ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఎమోషనల్గా చాలా చాలా బాధపడిపోతూ ఉంటారు, వాళ్ళ లక్ష్యాన్ని సాధించలేకపోతూ ఉంటారు. సో మూడోది, ఇక వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధపడుతున్నట్టు, ఏదో ఒక ఆలోచన చేస్తున్నట్టు, ఎప్పుడో జరిగినటువంటి బాధని ఇంకా క్యారీ చేయటం, లేదంటే కనుక త్వరలో భవిష్యత్తులో ఏదో ఆందోళన, ఏదో జరగబోతుంది, నా హెల్త్ ఏదో పాడైపోతుంది, లేకపోతే నేను ఆర్థికంగా నష్టపడుతున్నాను, లేదంటే నాకు ఏదో జరిగిపోతుంది అనేటువంటి బాధ క్యారీ క్యారీ చేయడం, ఎమోషనల్ క్యారింగ్ అంటారు దాన్ని. ఎప్పుడో జరిగినటువంటి బాధని క్యారీ చేయడం ఒకటి, లేదా భవిష్యత్తులో జరగబోతుంది అనేటువంటిది ఈ ఈ ఆందోళన. జరగదు, అది జరుగుతుందో లేదో తెలియదు, మరో క్షణం ఎలా ఉంటుందో మనకు తెలియదు. పాటలు కూడా ఉన్నాయి కదండి, రేపు ఎలా ఉంటుందో తెలియదు, మరుక్షణం ఎలా ఉంటుందో లేదో తెలియదు అనేది పాటలు కూడా ఉన్నాయి మనకి. కాబట్టి ఈ క్షణంలోనే మనం ఉన్నాం, తర్వాత క్షణం ఎలా ఉంటుంది అనేది ఆ భగవంతుడు ఎలా స్క్రిప్ట్ రాస్తే అలా జరుగుతుంది. కాబట్టి మన ప్రయత్నం మనం చేయాలి, మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఈ మూడు రకాలైనటువంటి లక్షణాలు కనుక మీ దగ్గర ఉంటే కనుక తప్పనిసరిగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ లక్ష్యం మీద ఫోకస్ చేయండి. మీరు ఎటు అయితే లక్ష్య దిశగా వెళ్ళాలనుకుంటున్నారో దాని మీద ఫోకస్ చేయండి. మాట్లాడితే ఈ స్వింగ్స్ బలహీనతగా ఉండద్దు. దీనికి ఏం టెస్టులు లేవండి, ఎంఆర్ఐలు ఎంఆర్ఐలు చేతి ఈ టెస్టుల్లో ఏం కనబడదు మీకు. ఇది యాటిట్యూడ్ సంబంధించినటువంటిది, మానసిక పరిస్థితికి సంబంధించినటువంటి ఇష్యూ. కాబట్టి ఖచ్చితంగా మీ లక్ష్యం ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేయండి. చిన్న చిన్న వాటికి డిమోటివేట్ అవ్వద్దు. ఎవరు ఏం చెప్పినా సరే మీరు పట్టించుకోవద్దు, అసలు టాలరేట్ చేయొద్దండి. అసలు ఆ లక్ష్యం చేసిన నువ్వు సాధించలేవురా అనేవాడు ఒక కిలోమీటర్ కూడా నడవడండి. మీరు ఐదు కిలోమీటర్లు లక్ష్యం పెట్టుకుని వాక్ చేద్దామని బయలుదేరితే మీకు చెప్పేటాడు కనీసం ఒక అర కిలోమీటర్ కూడా నడవడు, వాడు మీరు వెళ్ళలేరు అని చెప్పి చెప్పడం అనేది ఎంత హాస్యాస్పదమో. మీ యొక్క బలాన్ని విమర్శించేవాడికి ఏ అర్హత ఉన్నదనేది మీరు ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. ఇలాంటి డూమేట్ డిమోటివేట్ చేసేవాళ్ళు మొత్తం ninety percent of the people ఉన్నారండి సమాజంలో. స కాబట్టి మన లక్ష్యం, మన శక్తి సామర్థ్యాల మీద మనకు నమ్మకం ఉండాలి తప్ప ఎదుటోడు చెప్పే దాన్ని మనం అంచనా వేస్తే మనం మన మీద మన నమ్మకం కోల్పోతాం, మన బలహీనతని మనం ఆలంబనగా చేసుకుని కూలబడిపోతాం. కాబట్టి దయచేసి ఇలాంటివి ఎవరు పట్టించుకోవద్దు. మీ బలం మీద మీరు ఫోకస్ పెట్టండి, మానసికంగా స్ట్రాంగ్గా ఉండండి, స్టేబుల్గా ఉండండి. అప్పుడు మీ లక్ష్యాన్ని మీరు సాధించగలుగుతారు. కుటుంబం బాగుంటుంది, మీ బంధాలు బాగుంటాయి, బాంధవ్యాలు బాగుంటాయి. ఇదండి వాళ్ళ వీడియో. మీరందరూ కూడా శారీరకంగానే కాదు మానసికంగా కూడా స్టేబుల్గా స్ట్రెంగ్దన్గా ఉంటారని, అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ఇవాళ వీడియో ఇదండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ మూడు లక్షణాల్లో కనుక మీకు ఏమైనా ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాన్ని ఎలాగా ఓవర్కమ్ చేయాలో కూడా చెప్పాను కాబట్టి ఓవర్కమ్ చేసుకుంటారని భావిస్తూ ఉంటానండి. అంటే దాన్ని బాయ్ అండి.